ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత ఇసుక విధానం చిన్న చిన్న ఇబ్బందులు మినహా సాఫీగా సాగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా గృహ వినియోగానికి అవసరమైన ఇసుకను తెచ్చుకోవడానికి వినియోగదారులు పోటీ పడుతున్నారు. ఇన్నాళ్లు వేలకు వేలు పెట్టి ఇసుకను కొని విసిగిపోయిన ప్రజలు ఇప్పుడు ప్రభుత్వం వసూలు చేస్తున్న నామమాత్రపు డబ్బులు చెల్లించి ఇసుకను తీసుకెళ్లేందుకు ఆయా రీచ్లు, స్టాక్ పాయింట్లకు వెళ్తున్నారు. అయితే రాష్ట్రంలో కొన్ని రీచ్లు మినహా ఎక్కువగా స్టాక్ పాయింట్ల నుంచే ఇసుకను విక్రయిస్తున్నారు. గత ప్రభుత్వం ఇసుకను బ్లాక్ చేసి స్టాక్ పాయింట్లుగా పెట్టడంతో ముందుగా స్టాక్ పాయింట్ల దగ్గర ఇసుకను ప్రభుత్వం విక్రయిస్తోంది. దీంతో ఇసుక రీచ్లు, స్టాక్ పాయింట్ల దగ్గర లారీలు, ట్రాక్టర్లు బారులు తీరి కనిపిస్తున్నాయి. ప్రభుత్వం ఉచిత ఇసుక విధానంపై ఇచ్చిన జీవో ప్రకారం గరిష్టంగా మెట్రిక్ టన్నుకు 250 రూపాయలు వసూలు చేస్తోంది. దాదాపు అన్ని స్టాక్ పాయింట్ల దగ్గర ఇదే విధానాన్ని అమలు చేస్తున్నారు. గరిష్టంగా ఒక్కొక్కరికి 20 టన్నులు మాత్రమే ఇస్తున్నారు. అంతేకాదు, ఇక్కడ డిజిటల్ చెల్లింపుల ద్వారానే పారదర్శకంగా పేమెంట్లు జరుగుతున్నాయని వినియోగదారులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
కొల్లిపర నుంచి కుసులూరు ఇసుక తీసుకెళ్తున్నాం.
ఆ!
టన్ను వచ్చేసి 250 రూపాయలు.
ఆ! ఎన్ని టన్నులేసారు మీ లారీలో?
20 టన్నులు మినిమం. ఒక ఆధార్ కార్డుకి ఒక రోజుకి ఆధార్ కార్డుకి 20 టన్నులు.
హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ డే పనిచేయదు ఆధార్ కార్డు, ఈ రోజు వాటికి నెక్స్ట్ డేనే పనిచేసిద్ది.
హ్మ్. హ్మ్.
ఒక లారీకి 20 టన్నులు పోస్తున్నారు, చిన్న లారీకి 10 టన్నులు, టాటర్కి 5 టన్నులు పోస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
ఎంత కట్టారు మీరు? బిల్ ఇచ్చారా మీకు?
మేము బిల్లు ఇచ్చాం, ఫోన్పే చేసాము, 5,000 బిల్లు ఇచ్చారు.
ఆ! హ్మ్.
అది
గత ప్రభుత్వంలో టన్నుకి ఎంత తీసుకున్నారన్నా మీ దగ్గర?
475 రూపాయలు
టన్నుకి. కొనుగోలా?
కొనుగోలు, ఓన్లీ కొనుగోలే, ట్రాన్స్పోర్ట్ వేరు.
ఓన్లీ కొనుగోలు. మళ్ళీ ట్రాన్స్‌పోర్ట్ వేరు. మీరు దాంట్లో ఎన్ని టన్నులేసారు?
టన్నుకు 250 అన్న, 20 టన్నులు.
ఆ! ఎంత కట్టారన్నా మొత్తం?
5,000 అన్న.
ఎలా కట్టారు పేమెంట్? క్యాష్ ఇచ్చారా? లేకపోతే ఫోన్‌పే చేశారా?
లేదు, ఆన్లైన్ ఫోన్పే.
ఆ! వాళ్ళు స్కానర్ పెట్టారా? లేకపోతే నంబర్ ఏమన్నా చెప్పారన్నా?
లేదు, గవర్నమెంట్ స్కానర్.
ఆ! గత ప్రభుత్వంలో టన్నుకి ఎంత కట్టేవాళ్ళన్నా మీరు?
470 అన్న.
470.
అయితే ఉచిత ఇసుక విధానం గురించి ప్రభుత్వంపై కొన్ని పత్రికలు వైసీపీ చేస్తున్న అసత్య ప్రచారం నేపథ్యంలో వాస్తవాలను నిగ్గుతేల్చేందుకు Mahanaadu Media రంగంలోకి దిగింది. గుంటూరు జిల్లాలోని కొల్లిపర ఇసుక స్టాక్ పాయింట్లో ఇసుక రవాణాపై వాస్తవాలను తెలుసుకునేందుకు ప్రయత్నం చేసింది. ఒక ట్రాక్టర్కు ఇక్కడ టన్నుకు 250 రూపాయల చొప్పున 1250 మాత్రమే వసూలు చేస్తున్నారని తేలింది. వినియోగదారులు కూడా అదే చెబుతున్నారు.
అన్నా ఏం పేరన్నా?
సునీల్ అన్న.
ఇక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నావన్నా?
దుగ్గిరాల తీసుకెళ్తున్నా.
టన్నుకి ఎంత తీసుకున్నారు?
250 అన్న టన్ను.
ఎన్ని టన్నులు వేశారు?
5 టన్నులు వేశారు.
ఆ!
మొత్తం 1250 రూపాయలు అయింది ట్రాక్టర్కి 5 టన్ను.
ఆ! ఎలా కట్టావు డబ్బులు?
ఫోన్పే చేశా.
ఆ! ఫోన్‌పే చేసావు.
ఫోన్పే చేశా.
నీకు లోడింగ్ విషయంలో కానీ ఇంకేమన్నా విషయాల్లో కానీ ఇక్కడ ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా?
ఆహా, ఇబ్బంది ఏం లేదన్న, అంతా నార్మల్గానే జరుగుతుంది, అంతా బాగానే ఉంది నార్మల్గా.
ఆ! అంతా బాగానే ఉందా? గత ప్రభుత్వంలో టన్నుకి ఎంత తీసుకున్నారన్నా?
గత ప్రభుత్వంలో టన్నుకు వచ్చి మొత్తం 2600 తీసుకున్నారన్న. 5 టన్నులకు వచ్చేసి 5 టన్నులకు వచ్చేసి
5 టన్నులకు వచ్చేసి కొనుగోలు.
కొనుగోలు 2600 తీసుకున్నారు.
ఆ!
ఈ ప్రభుత్వంలో 250 1250 రూపాయలు మాత్రమే కట్టించుకుంటున్నారు.
ఇప్పుడు ఆ! ఏది బాగుందన్న మీకు?
ఇదే బాగుందన్న, చాలా బెటర్గా ఉంది ఇదే ప్రభుత్వం.
ఆ!
ఎలాంటి దళారులకు ఆస్కారం లేకుండా ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాలకు అనుగుణంగానే ఇసుకను విక్రయిస్తున్నామని అధికారులు చెబుతున్నారు. డిజిటల్ చెల్లింపుల ద్వారానే పారదర్శకంగా ఇసుకను విక్రయిస్తున్నామన్నారు. త్వరలోనే ఆన్లైన్ ద్వారా కూడా ఇసుకను బుక్ చేసుకోవచ్చన్నారు కొల్లిపర ఎండీఓ విష్ణుప్రసాద్.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఉచిత ఇసుక విధానాన్ని టన్నుకు వచ్చేసరికి 250 రూపాయలు, అన్ని ఛార్జెస్తో కూడా కలిపి 250 రూపాయలు. అంటే లోడింగు, తర్వాత ఎక్స్ట్రా ఇక్కడ ఎక్స్పెన్సెస్ కానీ ఇతర ఖర్చులు కానీ అన్నిటిని కలిపి గవర్నమెంట్కి చెల్లించాల్సింది కానీ అన్నిటికి కలిపి 250 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. అది కూడా ఆన్లైన్ పేమెంట్ ద్వారానే డిజిటల్ పేమెంట్ జరుగుతుంది. ఎక్కడ క్యాష్ ట్రాన్సాక్షన్స్ కానీ ఎటువంటివి లేవు, పారదర్శకంగానే చేయడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఒక్కొక్క ట్రాక్టర్కి వచ్చేసరికి 5 టన్నులు, అట్లాగే చిన్న లారీకి వచ్చేసరికి 10 టన్నులు, పెద్ద లారీకి వచ్చేసరికి 20 టన్నులు వేయటం జరుగుతుంది. 20 టన్నులు ఒక్కొక్క వ్యక్తికి రోజుకి 20 టన్నులు మించి ఇవ్వడం అయితే జరగట్లేదు ఎక్కడాను. అట్లాగే మనకి వాళ్ళతో పాటు ఆధార్ కార్డు కూడా తీసుకుని వస్తేనే వాళ్ళకి మన పేమెంట్తో పాటు బిల్లులు కూడా రాయటం జరుగుతుంది. ఇవన్నీ ఎక్కడా ఎటువంటి లోపం లేకోకుండా మేము రెవెన్యూ, పంచాయతీరాజ్ వారు, రెవెన్యూ, అట్లాగే పోలీసు వారి అందరూ సహకారంతో మేము ఇక్కడ కొల్లిపర మండలంలో ఉన్న 2 రీచ్లు, అంటే అనగా ఒకటి మున్నంగి, ఒకటి కొల్లిపర, 2 రీచ్లు సక్రమంగానే జరుగుతున్నాయని అందరికీ విన్నవిస్తున్నాను. ఎవరన్నా కావాల్సిన ఉంటే డైరెక్ట్గా వచ్చి వాళ్ళ ఆధార్ కార్డు తీసుకుని వచ్చి వినియోగదారులు సద్వినియోగం కూడా చేసుకోవాల్సింది కోరుతున్నాను.
సార్, ఆన్లైన్లో వెబ్సైట్ ఎన్ని రోజులకి?
ఆన్లైన్ వెబ్సైట్ ఒక 2-3 డేస్లో మ్యాక్సిమం, నెక్స్ట్ వీక్ మ్యాక్సిమం అది అవుతుందండి. ఈలోపు మాకు పేమెంట్ కూడా డిజిటల్ పేమెంట్ ద్వారానే జరుగుతుంది, ఎక్కడా క్యాష్ తీసుకోవటం జరగట్లేదు.
గత ప్రభుత్వంలో టన్ను ఎంతకు వసూలు చేసేవాళ్ళు?
అంటే గత ప్రభుత్వంలో ప్రైవేట్ సెక్టార్కి ఎవరికో ఇచ్చారు గతంలో. మరి అంటే బయట పబ్లిక్ టాక్ ఏమనేది అంటే 1000 రూపాయల నుంచి 1200 అట్లా ఉండేదని అని తెలిసేదండి. అది ఎంతవరకు మాకైతే దాని వివరాలు అయితే మా దగ్గర అయితే లేవు.
అయితే పేదలకు నామమాత్రపు రవాణా లోడింగ్ ఛార్జీలతో ఉచితంగా ఇసుకను అందించాలనే చంద్రబాబు ఆలోచన సరైందే. అయితే అమలులోనే అక్కడక్కడా కొన్ని లోపాలు ఇంకా కనిపిస్తున్నాయి. అక్కడక్కడా ఇంకా తిష్టవేసిన దళారులు గత ప్రభుత్వంలో అలవాటైన చేతివాటాన్ని ఇంకా వదలడం లేదు. కొన్ని చోట్ల ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా దళారుల జోక్యంతో లబ్ధిదారులకు అన్యాయం జరుగుతోంది. ప్రభుత్వం అలాంటి వారిపైన కొరడా ఝళిపించి పటిష్ట చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వ లక్ష్యం నెరవేరదు. ఈ విషయంలో మైనింగ్ అధికారులు ప్రత్యేక టాస్క్ ఫోర్స్తో చర్యలు చేపట్టాలని పలువురు కోరుతున్నారు. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.